Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము బలమైన పట్టణం ఒకటి మనకున్నది. యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఒకటవ వచనం. బలమైన పట్టణం ఒకటి మనకున్నది, రక్షణను దానికి ప్రాకారములుగాను బురుజులుగాను ఆయన నియమించి ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారి రక్తంలో కడగబడి విమోచించబడిన వారి కొరకు ఆయన వాగ్దానం చేసి సిద్ధపరిచిన పరలోక రాజ్యంలో దేవుడు ప్రతి ఒక్కరికి స్వాస్థ్యమును అనుగ్రహించాడు. ఆయన రాజ్యంలో దుఃఖమును కన్నీరును ఉండవు. అక్కడ గొర్రెపిల్ల అయిన క్రీస్తే వారికి వెలుగుగా ఉండి ప్రతి ఒక్కరి బాష్ప బిందువులను తుడిచివేయును. ఆ పరలోక పట్టణంలో మన మీద ఎవరునూ దాడి చేయరు. అది బలమైన పట్టణము కనుక దేవుడు మన కొరకు నిర్మించినటువంటి ఆ సుందరమైన బలమైన పట్టణంలో చేరుటకు మనము సిద్ధపడుదుముగాక. ప్రార్థన. ప్రభువైన యేసు, నీవు మా కొరకై సిద్ధపరిచిన రాజ్యంలో ప్రవేశించుటకు మమ్మను సిద్ధపరచమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.